బీజేపీ కాంగ్రెస్ ఒకటై కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పెట్టిండ్రు. కరీంనగర్లా, మెదక్లా, మల్కాజ్గిరిలా, సికింద్రాబాద్లా ఇట్లా కొన్ని చోట్ల బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ అభ్యర్థులను పెట్టిండ్రు. దాంతో ఏంది, వాళ్ళు బీజేపీకి లాభం చేసే పనులు ఉన్నారు. మన దగ్గర కూడా అదే జరుగుతూ ఉంది. అందుకే నేను ఏమంటుంటే ముస్లిం మైనార్టీలు కూడా ఒకవేళ బీజేపీని ఓడించగలిగే శక్తి బీఆర్ఎస్కే ఉందనేటువంటి విషయాన్ని కూడా మా సోదరులు తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయినా అదే రెండు లక్షల రుణమాఫీ వాళ్ళకన్నా లింగారెడ్డిపల్లిలో, నర్సాపూర్ వాళ్ళు, హనుమాన్ నగర్ వాళ్ళు అయినా అదే కాదే. ఏమన్నాడు, ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మేము రాగానే రెండు లక్షలు చేస్తా. కేసీఆర్ పోయిన తాప లక్ష చేస్తా అంటే లక్ష చేసిండు, ఈ తాప లక్ష చేస్తా అంటే లక్ష చేసిండు. మళ్ళ తెచ్చుకోని నేను రెండు లక్షలు చేస్తా అంటే సిద్దిపేట కాడ నమ్మలే కానీ కొంత అటుపొంట అటుపొంట ఆశపడ్డారు పాపం రైతులు. అరే మళ్ళీ రెండు లక్షలు వస్తాయి కదా అని ఆశపడ్డారు. ఆశపడి ఓటేస్తే నాలుగు నెలలైనా రుణమాఫీ ముచ్చట లేదు, దాని చేసిన ప్రస్తావన లేదు. ఇది మోసం కాదా? మోసమా కాదా?